సమిష్టి కృషి యొక్క శక్తి. ఒకసారి సుందరమైన అడవిలో ఒక చిన్న చీమ తిరుగుతూ ఉండింది. దారిలో ఒక పెద్ద కేక్ ముక్క కనిపించింది. ఆమె ఆనందంతో దాన్ని ఎత్తే ప్రయత్నం చేసింది, కానీ కేక్ చాలా భారంగా ఉంది. ఎంత ప్రయత్నించినా కదలలేదు. అప్పుడే ఆమె స్నేహితులైన నాలుగు చీమలు వచ్చాయి. మనమంతా కలసి ప్రయత్నిద్దాం అని చెప్పారు. అందరూ కలిసి తమ చిన్న కాళ్లతో, నోటితో కేక్ను ఎత్తి ముందుకు నడిచారు. మధ్యలో రాళ్లు, కర్రలు, చిన్న వాగు అడ్డుగా వచ్చాయి. కానీ వారు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ప్రతి అడ్డంకిని దాటారు. చివరికి తమ చీమల గూడు చేరుకుని ఆనందంగా కేక్ పంచుకుని తిన్నారు. చిన్న చీమ చిరునవ్వుతో చెప్పింది, ఒంటరిగా నేను కొంచెం చేయగలను, కానీ కలిసి ఉంటే మనం ఏదైనా సాధించగలం. సమిష్టి కృషి ప్రతి పని సులభం చేస్తుంది, విజయాన్ని తీసుకువస్తుంది. ఈ కథ నచ్చిందా పిల్లలు? మరిన్ని మంచి నీతి కథలు వినాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథ వచ్చినప్పుడు వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తర్వాతి కథలో కలుద్దాం.